అంబర్పేట్ : ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని పేద ప్రజల కోసం దుప్పట్ల పంపిణీ చేశారు. చలికాలం దృష్టిలో వృద్ధులు, బతుకు ఇబ్బందుల్లో ఉన్నవారికి బ్లాంకెట్లు అందజేయాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శ్రీరాములు, ముదిరాజ్ పాల్గొన్నారు. వృద్ధులు ఎమ్మెల్యే కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యాలతో ఉండాలని ఆశీర్వదించగా, ఈ సదస్సు స్థానికులకి సంతోషం కలిగించింది.
ఈరోజు బాగంబర్పేట్ డివిజన్లో శ్రీరాములు గారు ఈ చలికాలం బాగా చలి ఉన్నందుకు గమనించి, ఈ ఓల్డ్ చాలా మంది వృద్ధులకు చలికి తట్టుకోలేకపోతున్నారని గమనించి శ్రీ మన శ్రీరాములు ముదిరాజు గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినారు. ఈ రోజు వారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీరాములు ఈ బెడ్షీట్స్ పంచుతున్నారు. ఎందుకంటే ఆయన మొన్ననే ఆయన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పంచమని శ్రీరాములు గారికి చెప్పారు. ఈ రోజు వృద్ధులకు బెడ్షీట్స్ పంచారు. దాన్ని బట్టి ఈ చలికాలం కొంచెమన్నా వాళ్ళకు వెసులుబాటు కలుగుతుంది చలితోని. కాలేరన్న పుట్టినరోజు సందర్భంగా వారికి.